పెనుమాక అమరావతి రాజధానిలో ఒక అంతర్భాగంగా ఉంది పెనుమాక. ఈ పెనుమాక కొండ, పెనుమాక మెయిన్ బజార్ ఇది. ఇటు నుంచి వెళ్తే మెయిన్ సెంటర్కి వెళ్ళిపోవచ్చు, ఎడమవైపుగా మంగళగిరి వెళ్ళిపోవచ్చు, కుడివైపుగా ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. పెనుమాక మెయిన్ బజార్. పూర్వం ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు పెద్ద వృక్షమై మర్రి వానిగా ఉంటే పెనుమ్రాను అనేవారు ఆ చెట్టుని. అది కాలక్రమేణా క్రమంగా పెనుమ్రాను పెనుమాక అని మారిందని ఇక్కడ పెద్దలు రైతులు చెబుతున్నారు. అది ఈ గ్రామ విశిష్టతగా చెబుతున్నారు పెనుమాక గ్రామం. పెనుమాక నుండి వెంకటపాలెం 3 కిలోమీటర్లు, మందడం 6 కిలోమీటర్లు, నవులూరు 5 కిలోమీటర్లు, ఐనవోలు 6 కిలోమీటర్లు, కొలనుకొండ 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. మంగళగిరి నుంచి ఆటో సర్వీస్ ఉంది, విజయవాడ నుంచి బస్సు సర్వీస్ ఉంది. పెనుమాక గ్రామంలో పాఠశాలలు ఉన్నాయి, ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి, ఆరోగ్య కేంద్రం ఉంది. అదేవిధంగా జిల్లా పరిషత్ హై స్కూల్ కూడా పెనుమాకలో ఉంది. ఇక్కడ పశు వైద్యశాల ఉంది, ఒక బ్యాంక్ ఉంది, ఏటీఎం ఉంది. రైతులు ఇక్కడ అరటి, కాయగూరలు, వరి పంటలు పండిస్తూ ఉంటారు. ఆయుర్వేద వైద్యశాల ఉంది, పశు వైద్యశాల ఉంది, ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం కూడా ఇక్కడ ఉంది. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కూడా ఉంది. పెనుమాకలో వృద్ధాశ్రమం కూడా ఉంది. ఈ గ్రామంలో 2019లో కల్లం పానకాలరెడ్డి సర్పంచ్గా పనిచేశారు. ఆయన ఎంతో పేరు తెచ్చుకున్నారు. జిల్లా సర్పంచుల సంఘం గౌరవాధ్యక్షుడిగా, తాడేపల్లి మండల సర్పంచుల సంఘం అధ్యక్షుడిగా కల్లం పానకాలరెడ్డి పనిచేశారు. ఈ విధంగా ఎంతో పేరు తెచ్చుకున్న రికార్డు కల్లం పానకాలరెడ్డి సర్పంచ్కి ఉంది. ఈ రకంగా ఈ ఊరిని ఎంత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లారు కల్లం పానకాలరెడ్డి. ఇక్కడ రోడ్లు వేయటం కానీ ఏదైనా సరే అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండేవారు కల్లం పానకాలరెడ్డి. ఒక రికార్డు సృష్టించారు. తరువాత ఇక్కడ వినాయకుని గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, దర్గా ఉంది, శివాలయం ఉంది, బ్రహ్మంగారి గుడి ఉంది, సాయిబాబా గుడి ఉంది, మసీదులు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. అన్నిటికీ మించి ఇది చూడండి, అరుంధతి భవన్. అన్నిటికీ మించి శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం పెనుమాకలో కరకట్ట మీద ఉంది. ఇది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం పెనుమాకలో ఉంది. దీనికోసం విజయవాడ అమరావతి కరకట్ట మార్గంలో ఈ క్షేత్రం ఉంది. క్షేత్రానికి దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. అమరావతి నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు ఈ క్షేత్రాన్ని సందర్శన చేయటానికి.
రామానుజాచార్యుల వారు ఉంటారు ఇక్కడ పెనుమాక వైష్ణవ దివ్యక్షేత్రంలో. ఇది ఒక విశిష్టతగా చెప్పవచ్చు వైష్ణవాలయం. అదేవిధంగా ఈ పెనుమాక నుండి ఒకప్పుడు మంగళగిరికి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, నీతి నిజాయితీకి మారుపేరుగా పేరు తెచ్చుకున్న మేకా కోటిరెడ్డి 1955లో ఈ ప్రాంతం అంటే పెనుమాక గ్రామంలో జన్మించి ఇక్కడ చదువుకొని ఇక్కడ స్వతంత్ర సమరయోధుడిగా చేసి 1955లో ఎమ్మెల్యేగా పనిచేశారు. మంగళగిరి నియోజకవర్గానికి 1955లో ఎమ్మెల్యేగా పనిచేశారు మేకా కోటిరెడ్డి. ఆయన కూడా అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేశారని చెప్తున్నారు. ఏదైనా సరే పెనుమాక రాజధాని అమరావతిలో అంతర్భాగంగా ఉంది కాబట్టి అన్ని రకాలుగా ఇటు మంగళగిరి వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా, ఉండవల్లి వెళ్ళాలన్నా, రాజధాని అమరావతి వెళ్ళాలన్నా కూడా మధ్య మార్గంగా పెనుమాక కనిపిస్తుంది. చూడండి, ఇది కొండ, పెనుమాక కొండ. ఈ దగ్గరలోనే అన్ని దేవాలయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి పెనుమాకలో. అది ఈ గ్రామం విశిష్టతగా చెబుతూ ఉంటారు. విజయవాడ నుంచి బస్సు సౌకర్యం ఉంది. అమరావతి వెళ్ళే ప్రతి బస్సు కూడా విజయవాడలోనే ఆగుతాయి. అదేవిధంగా మంగళగిరి నుంచి ఆటో సదుపాయం కూడా ఉంది. ఈ విధంగా బస్సు మార్గానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ రైతులు ఎక్కువగా వరి పండిస్తూ ఉంటారు. అదేవిధంగా అరటి కూడా పండిస్తారు. చిన్న చిన్న కూరగాయలు కూడా పండిస్తారు. అరటి, కూరగాయలు, వరి ఇక్కడ రైతుల ప్రధాన వృత్తిగా ఉందన్నమాట. పెనుమాక మెయిన్ రోడ్లో మీరు చూస్తున్నారు. ఏదైనా సరే ప్రక్కనే ఉండవల్లి ఉండటం, ఇటువైపు వెంకటపాలెం ఉండటం పెనుమాక అదృష్టంగా చెబుతారు. ఈ సమీప గ్రామాలుగా అభివృద్ధి చెందిన గ్రామాల వలన పెనుమాక కూడా మరింతగా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉండటం, గుంటూరు కార్పొరేషన్ అటువైపు ఉండటం, ఇటువైపు విజయవాడ కార్పొరేషన్ ఉండటం, మధ్య మార్గంగా పెనుమాక ఉండటం, అమరావతి రాజధానిలో అంతర్భాగంగా ఉండటం కూడా పెనుమాక మరింత అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. ఏదైనా సరే ఇక్కడ రైతులు, అభ్యుదయ రైతులు, మంచి వ్యవసాయంలో పేరు తెచ్చుకున్న రైతులు ఉన్నారు. పెనుమాకలో ఎక్కువ వరి, అరటి, కూరగాయలు పండించే అభ్యుదయ రైతులు చాలామంది ఉన్నారు. చిన్న చిన్న పనులు చేసుకునే వ్యవసాయ కార్మికులు కూడా ఉన్నారు ఇక్కడ. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చేయాలంటే అమరావతి రాజధానిగా ఈ రోడ్లు కూడా మరింతగా భవిష్యత్తులో విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. ఇప్పుడున్న రోడ్లకి మరింతగా వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. అభివృద్ధి దిశగా పెనుమాక ముందుకు వెళ్తుందనే చెప్తున్నారు ఇక్కడ రైతులు.
ఏదైనా అమరావతిలో అంతర్భాగంగా ఉంది కాబట్టి ఒకప్పుడు మంగళగిరి పరిధిలో ఉండేది, సిఆర్డిఏ పరిధిలో. ఇప్పుడు పెనుమాక అమరావతిలో అంతర్భాగంగా ఉంది కాబట్టి సిఆర్డిఏ పరిధి మొత్తం రాజధాని సాధికార సంస్థ చూస్తున్నారు కాబట్టి పెనుమాక అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం సిఆర్డిఏ ఆఫీస్ వారు చూస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం గ్రామానికి ఎన్నికలు లేవన్నమాట. ఏదైనా ఇటు గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ కూడా పట్టణ ప్రాంతంలాగా అభివృద్ధి చెందింది. అది పెనుమాక గ్రామ ప్రత్యేకత. ఇక్కడ స్కూళ్ళల్లో విద్యార్థులు కూడా మంచి ఉత్తీర్ణత శాతం తెచ్చుకునే విద్యార్థులు ఉన్నారు. ఆటల్లో కూడా ముందుకెళ్ళే విద్యార్థులు ఉన్నారు. క్రమశిక్షణ గల ఉపాధ్యాయులు కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. ఏదైనా సరే రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు మనకి. వ్యవసాయ కార్మికులు కూడా కనిపిస్తారు, శ్రామికులు కనిపిస్తారు, గీత కార్మికులు కూడా కనిపిస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారు. అమరావతి రాజధానిలో పెనుమాక మరింతగా అభివృద్ధి చెందాలని చాలామంది ఇక్కడ చెప్తున్నారు. చర్చి, మసీదు, రామాలయం, శివాలయము ఇవన్నీ కనిపిస్తున్నాయి చూడండి. ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. ప్రభుత్వ పశు వైద్యశాల, ప్రభుత్వ పశు వైద్య కేంద్రం ఇది పెనుమాకలో ఉంది. అటు నుంచి వెళ్ళినట్లయితే యాదవపాలెం వెళ్ళవచ్చు, ఇటు వెళ్ళితే కొత్తూరు వెళ్ళవచ్చు. ఏదైనా మనం చూస్తుంది పెనుమాక మెయిన్ బజార్ అనమాట. ఈ ఆటో వస్తుంది కదా, ఇటు నుంచి ఇటు మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. అటుగా వెళ్ళినట్లయితే కొండవైపుగా వెళ్ళినట్లయితే మనం ఉండవల్లి నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఇటుగా వచ్చినట్లయితే మంగళగిరి, ఎర్రబాలెం ఇటు వచ్చేయచ్చు. ఎర్రబాలెం, మంగళగిరి, గుంటూరు ఇటు వచ్చేయచ్చు. అటు వెళ్ళి కొండవైపు వెళ్ళి మొత్తం విజయవాడ, ఉండవల్లి అటు వెళ్తాయి అన్నమాట. ఏదైనా సరే మధ్య మార్గంగా కేంద్ర బిందువుగా పెనుమాక మనకు కనిపిస్తుంది అమరావతి రాజధానిలో. ఆదరణ మినిస్ట్రీస్, అనేక ప్రార్థనా మందిరాలు కనిపిస్తూ ఉంటాయి మనకి పెనుమాకలో. ఏదైనా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా నారా లోకేష్ వ్యవహరిస్తున్నారు కాబట్టి గ్రామ అభివృద్ధి మొత్తం మంత్రి గారు చూస్తున్నారని చెప్తున్నారు. భవిష్యత్తులో అమరావతి అభివృద్ధితో పాటు పెనుమాక అమరావతి అభివృద్ధి గ్రామాల్లో పెనుమాక కూడా ఉంది కాబట్టి గ్రామం మరింత రోడ్ల విస్తరణ జరుగుతుందని కూడా చెప్తున్నారు. ఇక్కడ కొన్ని పరిశ్రమలు కూడా వస్తాయని చెప్తున్నారు. ఇక్కడ పరిశ్రమలు వచ్చినట్లయితే నిరుద్యోగ సమస్య కూడా తొలగిపోతుందని చెప్తున్నారు. వైఎస్ఆర్ విగ్రహం చూడండి.
ఇక్కడ అన్ని పార్టీల వారు ఉన్నారు. కమ్యూనిస్టులు ఉన్నారు, తెలుగుదేశం ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, రైతు నాయకులు ఉన్నారు, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. ఏదైనా సరే రైతు వారిగా ఎక్కువగా ఇక్కడ ఉంటూ ఉంటారు. కార్మికుల కన్నా రైతులు ఎక్కువే మనకు కనిపిస్తూ ఉంటారు ఈ పెనుమాక గ్రామంలో. ఇక్కడ నుంచి ఎక్కువ ఉండవల్లి వెళ్తూ ఉంటారు. ఉండవల్లి నుంచి విజయవాడ రాకపోకలు ఎక్కువ సాగిస్తూ ఉంటారన్నమాట పెనుమాక గ్రామవాసులు. ఇటువైపుగా వచ్చినట్లయితే మంగళగిరి వస్తూ ఉంటారు. ఎర్రబాలెం, మంగళగిరి ఇటు వస్తారు. అటు వెళ్తే ఉండవల్లి వెళ్తూ ఉంటారన్నమాట. రాజధాని అభివృద్ధితో భాగంగా పెనుమాక కూడా మరింత అభివృద్ధి చెందాలని కోరుకోవాలి.